నమస్తే, నా పేరు కోపల్ల ఫణికుమార్, telangana federal నుండి. మల్లు రవికి వస్తున్న కష్టాలు పగవాడికి కూడా రాకూడదు అని కాంగ్రెస్ పార్టీలో నేతలు అనుకుంటున్నారు. ఎందుకు అంటే నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా గెలిచిన mallu ravi అటు అధిష్టానంతో పాటు ఇటు రేవంత్ రెడ్డి దగ్గర గట్టి పట్టున్న నేతే. పార్టీలో చాలా సంవత్సరాలుగా ఉంటున్నారు, ఎక్కడ మారలేదు కాబట్టి చాలా సీనియర్గా అందరూ ఆయనకి గౌరవ మర్యాదలు ఇస్తారు. అయితే ఇప్పుడు సమస్య ఏమైందంటే ఈ మధ్యనే మల్లు రవిని కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా నియమించారు. కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ అంటే నేతి బీరకాయల్లో నెయ్యిని ఆశించటం లాంటిది. నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ ఉండదు. పూర్తి ప్రజాస్వామ్యానికి కాంగ్రెస్ పార్టీ నిలువెత్తు నిదర్శనం. ఇప్పుడు సమస్య ఏమైందంటే రవికి పార్టీలో ఎక్కడ చూసినా గొడవలే జరుగుతున్నాయి. ఎమ్మెల్యేల మధ్య పంచాయతీలు, పార్టీలో సీనియర్ జూనియర్ మధ్య గొడవలు, ఆ నియోజకవర్గంలో ఫిరాయింపులకి కాంగ్రెస్ పార్టీ నేతలకి పడటం లేదు. ఇట్లా అందరినీ సమన్వయం చేకూర్చుకుంటూ పార్టీ లైన్ దాటిన వాళ్ళకి నోటీసులు ఇచ్చుకుంటూ వాళ్ళ నుంచి వివరణలు తీసుకుంటూ మళ్ళీ మళ్ళీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటే మళ్ళీ వాళ్ళని పిలిచి పంచాయతీలు చేసి వాళ్ళని సముదాయించి నోటీసులు ఇచ్చుకుంటూ ఇలానే సరిపోతుంది రవికి తెల్లారి నుంచి రాత్రి వరకు. ఇప్పుడు వరంగల్ జిల్లాలో మంత్రి కొండా సురేఖ దంపతులకి వ్యతిరేక వర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, బస్వరాజు సారయ్య, అలాగే మరో ఎమ్మెల్సీ రేవూరి ప్రకాష్ రెడ్డికి అసలు ఏమాత్రం పట్టం లేదు. వీళ్ళనే ఒకటికి రెండు సార్లు పిలిచి నోటీసులు ఇచ్చి వీళ్ళ పంచాయతీలన్నీ తీర్చుకోవడంతో రవికి సరిపోతుంది. ఈలోపు ఏమైంది, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఓ ప్రకటన చేశాడు. అది ఏమిటంటే తెలంగాణ కాంగ్రెస్లో చంద్రబాబు నాయుడు కోవర్ట్లు ఉన్నారట. ఈ చంద్రబాబు నాయుడు కోవర్ట్లే తెలంగాణలో ఇరిగేషన్ కాంట్రాక్టులు చేస్తున్నారట, పెద్ద పెద్ద ప్రాజెక్టుల కాంట్రాక్టులు చేస్తున్నారట. ముందు వాళ్ళందరినీ కట్ చేసేస్తే బనకచర్ల నిర్మాణం దానంతట అదే ఆగిపోతుంది అని ఒక పెద్ద బాంబు పేల్చాడు. మరి ఎమ్మెల్యే చేసినటువంటి ఆరోపణలు చాలా తీవ్రమైనవి. తెలంగాణ కాంగ్రెస్లో చంద్రబాబు నాయుడు కోవర్ట్లు ఉన్నారంటే ఎవరున్నారని ఒకవైపు ఏమో బీఆర్ఎస్ సీనియర్ నేతలు హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి పెద్ద కోవర్ట్ అని చెప్తున్నారు. ఈ లెక్కను తీసుకుంటే రేవంత్ రెడ్డి కన్నా మించిన కోవర్ట్ చంద్రబాబుకి ఇంకెవరు ఉంటారు తెలంగాణ కాంగ్రెస్లో? నిజంగా వీళ్ళ ఆరోపణలకి ఆధారాలు ఉన్నాయా లేవా అని పక్కన పెట్టేస్తే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితులనే విషయం ప్రపంచానికి అంతా తెలుసు. అత్యంత సన్నిహితులన్నంత మాత్రాన చంద్ర రేవంత్ రెడ్డి చంద్రబాబు కోవర్టుగా ఉంటాడా? తెలీదు. ఎందుకంటే తెలంగాణలో తన రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టి రేవంత్ రెడ్డి చంద్రబాబు కోవర్టుగా మారటం వల్ల ఏమీ ఉపయోగం లేదు, తనకి కోల్పోవటమే తప్ప పొందే పొందేది ఏముండదు. మరి ఈ నేపథ్యంలోనే మరి అనిరుద్ రెడ్డి ఎవరిని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్లో చంద్రబాబు కోవర్ట్లు ఉన్నారని ఆరోపించాడు?
హరీష్ రావు, కేటీఆర్లు ఆరోపించారంటే సహజం, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఆరోపిస్తారు. మరి సొంత పార్టీ ఎమ్మెల్యేనే ఎవరిని ఉద్దేశించి ఆరోపణలు చేసినట్లు? అందుకని ఏం జరిగింది, ఎంబటే ఎమ్మెల్యే మీద కంప్లైంట్లు వచ్చినాయి. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏం చేశాడు, మల్లు రవికి చెప్పి అనిరుద్ధకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి వివరణలు తీసుకోమని చెప్పాడు. సో రేపు సోమవారం అనిరుద్ధ్ కమిటీ చైర్మన్ మల్లు రవిని కలవబోతున్నారు. ఈ విషయం పక్కన పెడితే ఇక్కడ రాజేంద్ర నగర్లో ఫిరాయింపు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్కు పార్టీలో ఉన్న సీనియర్ నేతలకు పడటం లేదు. ఇది చాలా పెద్ద గొడవలుగా జరుగుతున్నాయి. అలానే పటాన్ చెరువులో మరో ఫిరాయింపు ఎమ్మెల్యే ఉన్నాడు, గూడెం మహిపాల్ రెడ్డి, ఆయనకి కాంగ్రెస్ లీడర్లకి పడటం లేదు. జగిత్యాలలో మరో ఫిరాయింపు ఎమ్మెల్యే ఉన్నాడు డాక్టర్ సంజయ్ కుమార్, ఆయనకి కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి పడట్లేదు. ఇట్లా చాలా నియోజకవర్గాల్లో ఆధిపత్య గొడవలతో ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటూ పార్టీ పరువును రోడ్డు మీదకి లాగేస్తున్నారు అందరూ కలిసి. వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం, వాళ్ళ నుంచి వివరణలు తీసుకోవడం, వాళ్ళని గాంధీ భవన్కి పిలిపించుకోవడం, వాళ్ళతో సర్దుబాట్లు చేసుకోవడం, ఈ పంచాయతీలతోనే రవికి తెల్లవారులేచిన దగ్గర నుంచి రాత్రి వరకు సరిపోతుంది. అందుకనే పార్టీలో కొంతమంది సీనియర్లు ఏం చెప్తున్నారంటే మల్లు రవి కష్టాలు పగవాడికి కూడా రాకూడదని కోరుకుంటున్నారు. Thank you.